శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీసమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘ సింధో సలిలం సలిలం యశోకవహ్నిం జనకాత్మజాయః ఆదాయ తేనైవ దదాహ లంకం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ వాల్మీకి సంపూర్ణ రామాయణం బాలకాండము కుశనాభ కన్యాసత వృత్తాంతం. బ్రహ్మదేవుని పుత్రుడు గొప్ప తపస్శాలి అయిన కుశుడనువాడు ధర్మములన్నీ తెలిసినవాడు, సజ్జనులను పూజించువాడై ఉండెను. అతనికి యోగ్యురాలైన విదర్భరాజు కుమార్తెయందు నలుగురు పుత్రులు కలిగిరి. వారు తండ్రితో సమానులు. వారి పేర్లు కుశనాభుడు, కుశాంబుడు, అసూర్తరజసుడు, వసువు అని పరాక్రమవంతులు ఉత్సాహవంతులైన తన కుమారులను కుశుడు ధర్మిష్ఠులైన మీరు రాజ్య పరిపాలన చేయుడని ఆజ్ఞాపించెను. రాజ్య పరిపాలనచే పరిపూర్ణమైన ధర్మము సంపాదించిన వారగుదురనియు పలికెను. తండ్రి మాటను అనుసరించి ఆ నలుగురు కుమారులు 4 నగరములను రాజధానులుగా చేసుకున్నారు. కుశాంబుని నగరము కౌశాంబి, కుశనాంబుని రాజధాని మహోదయము, అసూర్త రజసుని రాజధాని ధర్మారణ్యము, వసువని వాని నగరము గిరిప్రజము. ఈ ప్రదేశము మహాత్ముడగు వసువు అనువానిది. ఇక్కడ 5 పర్వతములు ప్రకాశిస్తున్నవి చూడు. సుమాగది అను ప్రసిద్ధి నొందిన అందమైనది. ఈ 5 కొండల నడుమ పుష్పమాల వలె ప్రకాశించుచున్నది. ఈ నది తూర్పుగా ప్రవహిస్తూ మంచి పొలాలను పైరులతో నిండిన వానిగా చేస్తున్నది. రాజర్షి అయిన కుశనాభునకు గుర్తాచి అను భార్యయందు 100 కుమారులు, యవ్వనవతులు, అందగత్తులు. వారు బాగుగా అలంకరించుకుని ఉద్యానవనంలో ప్రవేశించి వర్షాకాలంలో మెరుపుల వలె ప్రకాశించుచుండిరి. మరియు గానము, నృత్యము, వాద్యములు వాయించుటలో మిక్కిలి ఆనందించుచుండిరి. వారిని చూసిన వాయుదేవుడు, నేను మీ అందరినీ ప్రేమించుచున్నాను, మీరందరూ నాకు భార్యలు కండి, మీరు దేవతలై దీర్ఘాయుష్ను పొందెదరు, మనుషులకు యవ్వనము స్వల్పకాలమే ఉండును అని పలుకగా ఆ నూరుగురు కన్యలును పరిహాసము చేయుచు, ఓ దేవోత్తమ, ప్రాణులందరిలో సంచరించు నీ ప్రభావం మాకు తెలుసు, మమ్మెందుకు అవమానిస్తున్నావు? ఓ దేవా, మేము కుశనాభుని కుమార్తెలము, మేము మా తపస్సును రక్షించుకొనుచున్నాము. సత్యమే పలుకునట్టి తండ్రిని లెక్క చేయకుండా స్వయంగా మేము వివాహము చేసుకొనము. మాకు మా తండ్రి పరదైవము. ఆయన ఎవరికిస్తే వానికే మేము భార్యల మగుదము అని పలికిరి. వాయుదేవుడు వారి మాటలకు కోపించి ఆ కన్యలను జానెడు శరీరము కల వారినిగాను కురూపము గలవారిగాను చేసి వెళ్ళెను. ఆ కన్యలు సిగ్గుతో భయముతోడను ఇంటికి వెళ్ళిరి. తండ్రి వారిని చూసి ఎవడు మిమ్మిట్లు చేసినని ప్రశ్నించెను. వారు మాటలాడలేదు. రాజు నిట్టూర్పు విడిచి సమాధానం చెప్పరేమి అని పలికెను. నూరుగురు కన్యలు తండ్రి పాదములకు నమస్కరించి ఇట్లు చెప్పినారు. రాజా, సర్వాత్మకుడు వాయువు చెడు మార్గం అవలంబించి మమ్ము బెదిరింప చూశాడు. అతడు ధర్మం విడిసి మాట్లాడినాడు. మేము తండ్రి చాటు పిల్లలము, స్వేచ్ఛగా వివాహమాడము. మా తండ్రిని అడిగి మమ్ము వివాహమాడుమనగా మా మాటను లెక్క చేయక పాపాత్ముడాతడు మమ్మిట్లు శపించాడని తెలియజెప్పారు. పరమధర్మాత్ముడైన రాజు కుమార్తెల మాట విని వారితో, మీరు గొప్ప ఓర్పును చూపినారు. మీరందరూ ఐకమత్యముతో వంశ గౌరవం నిలబెట్టారు. మగవానికి గాని స్త్రీకి గాని ఓర్పు అలంకారమైనది. దేవతలకు ఓర్పు తక్కువ. మీరు చేయ సఖ్యము గాని పని చేశారు. ఓర్పే దానము, సత్యము, యజ్ఞ కూడా నై ఉన్నది అని పలికి వారిని విడిసి మంత్రులతో ఆ కన్యల వివాహము గూర్చి ఆలోచన చేశాడు. తగిన దేశకాలములలో తగిన వానికిచ్చి వివాహం చేయవలనని చూచుచుండగా గొప్ప తేజస్శాలి ఊర్ధ్వరేతస్కుడు శుభప్రదమైన నడువడి గలవాడునైన శూలి అనువాడు తపస్సు చేయుచుండెను. తపస్సు చేయుచున్న వానికి గంధర్వ స్త్రీ సేవ చేస్తున్నది. ఆమె పేరు సోమద. ఊర్మిళయను ఆమె కుమార్తె. ఆమె ఆ మునికి నమస్కరించి సేవ చేయుచున్నది. కొంతకాలమునకు ముని ఆమె సేవకు సంతోషించి నీకిష్టమైన దానిని కోరుకోమన్నాడు. అప్పుడు గంధర్వకాంత బ్రహ్మ తేజస్సు కలిగి తపస్సంపన్నుడైన ధార్మికుడైన కుమారుని నాకు అనుగ్రహింపమని కోరినది. మరియు నాకు భర్త లేడు, నేనెవనికిని భార్యను కాను, నాకు పుత్ర సంతానము అనుగ్రహింపమని కోరింది. ప్రసన్నుడైన శూలి మహర్షి తన మనస్సంకల్పముచే జన్మించిన సర్వోత్తముడైన తపస్శాలియకు బ్రహ్మదత్తుడను కుమారుని ఇచ్చాడు. ఆ బ్రహ్మదత్తుడు రాజై కాంపిల్యాను నగరములో స్వర్గములో దేవేంద్రుని వలె నుండెను. కుశనాభ మహారాజు తన నూరుగురు కన్యలను బ్రహ్మదత్తునకు ఇయ్యదలిశాడు. అప్పుడు రాజు బ్రహ్మదత్తుని పిలిచి పరమ సంతోషముతో తన కుమార్తెలందరూ వానికిచ్చి వివాహము చేశాడు. బ్రహ్మదత్తుడు ఒక్కొక్క కన్య చెయ్యి పట్టుకుని అందరూ వివాహము చేసుకున్నాడు. అతడు తాకినంతనే ఆ కన్యలందరూ తమకు రూపము పొట్టితనము పోయి దివ్య సౌందర్యవంతులై మనోవ్యధలేని వారైరి.
అప్పుడు నూరుగురు కన్యలు గొప్ప శోభ కలవారు అయ్యిరి. కుశనాభ మహారాజు వాయుశాపము నుండి విముక్తి నొందిన తన కుమార్తెలను చూసి పరమానంద భరితుడయ్యాడు. వివాహము చేసుకొని రాజైన బ్రహ్మదత్తుని కుశనాభ మహారాజు భార్యలతో ఉపాధ్యాయ గణముతోడను ఆదరముతో పంపివేశాను. గంధర్వకాంత అయిన సోమద తన పుత్రుని ప్రభావమును చూసి తన కోడళ్లను మాటిమాటికి తాకి అభినందించినది మరియు కుశనాభుని ప్రశంసించినది. రామా, బ్రహ్మదత్తుడు పెళ్లి చేసుకుని వెళ్ళిన తరువాత పుత్ర సంతానము లేని కుశనాభుడు పుత్రుని కొరకు యాగమును ఆరంభించాడు. యాగము జరుగుచుండగా బ్రహ్మపుత్రుడైన కుశుడు నీకు మిక్కిలి ధార్మికుడైన పుత్రుడు కలుగుతాడనియు, వానికి లోకములో గాది అను పేరు ప్రసిద్ధి పొందగలదనియు, వాని వలన నీకు గొప్ప కీర్తి వచ్చునని చెప్పి బ్రహ్మలోకమునకు పోయాడు. కొంతకాలమునకు కుశనాభ మహారాజు గాది అను పుత్రుని కనెను. అతడు గొప్ప ధార్మికుడు రామా, అతడే నా తండ్రి. కుశవంశమును పుట్టుటచే కౌశికుడనైతిని. నాకు సత్యవతి అని అక్కగలదు. ఆమె మంచి నియమము గలది. ఆమె భర్త ఋషీకుడు. ఆమె భర్తను అనుసరించి మానవ శరీరముతోనే స్వర్గమునకు వెళ్ళెను. ఆమె కౌశికాను నదిగా మారి హిమవత్ పర్వతముపై ఉన్నది. పవిత్రమైన నీటిని ప్రవహిస్తూ లోకహితము కొరకు ప్రవర్తించుతున్నది. కనుక నేను హిమవత్ పర్వతము పక్కన నియమవంతుడైన నివసిస్తున్నాను. ఆమె అందలి స్నేహము చేత నేనచ్చట ఉన్నాను. నేను నియమము అనుసరించి ఆమెను విడిచి వచ్చాను. సిద్ధాశ్రమములో నీ పరాక్రమం వలన కార్యసిద్ధిని పొందితిని. రామా, ఇది నా వంశోత్పత్తి వృత్తాంతం అని చెప్పి గంగోత్పత్తినిట్లు చెప్పాను. సోణానది ఒడ్డున రాత్రిని గడిపి తెల్లవారుచుండగా, రామా, తూర్పు సంధ్య రాబోచున్నది, లేలెమ్ము, నీకు శుభమగ్గాక ప్రయాణమగుము అని పలికెను. పిమ్మట మునులు రామలక్ష్మణులు కొంత దూరం వెళ్ళి పవిత్రమైన నీటితో హంససారాసాది పక్షులతో కూడిన గంగానదిని చూసిరి. ఆ నది ఒడ్డున మకాము చేసిరి. అచ్చట స్నానము చేసి పితృతర్పణములు వనర్చి హోమములు ఆచరించి అమృతమంటి అవిస్సును స్వీకరించి సంతోషముతో కూడిన మనస్సు గలవారై విశ్వామిత్రుని చుట్టూను కూర్చున్నారు. అప్పుడు రాముడు గంగానదిని గూర్చిన విషయమును తెలుపుండని విశ్వామిత్రుణ్ణి అడుగగా అతడు వివరముగా చెప్పి అందరినీ ఆనందింపజేసెను. గంగ పుట్టుక, గంగోత్పత్తి. పర్వతశ్రేష్ఠుడైన హిమవంతునకు మేరు పర్వతపుత్రికయగు మేనక భార్య. ఆమె యందు హిమవంతునకు పెద్ద కుమార్తెగా గంగ పుట్టినది. రెండో కుమార్తె ఉమాదేవి. పెద్ద కుమార్తె అయిన గంగను దేవతలు తమ పనులకై కోరగా లోకపావనియగు గంగను హిమవంతుడు వారికిచ్చెను. స్వేచ్ఛగా ప్రవహించు గంగానదిని మూడు లోకముల మేలును కోరిన దేవతలు స్వర్గమునకు తీసుకుని వెళ్ళారు. శ్రీరామ, హిమవంతుని రెండవ కుమార్తె అయిన ఉమ ఘోరమైన తపస్సు చేసింది. పర్వతరాజు హిమవంతుడు తపస్విని అగు ఆమెను రుద్రునికిచ్చెను. హిమవంతుని కుమార్తెలిద్దరూ సమస్త జనులకు నమస్కరింపదగిన వారే. గంగానది మొదటి స్వర్గమునకెట్లు వెళ్ళినది చెప్పినాను. శైలేంద్రుని కూతురైన ఈ దేవనది స్వర్గమును నధిష్ఠించి ప్రవహించుతున్నదై పాపములను పోగొట్టుచున్నది. ఇది గంగానది జన్మ వృత్తాంతము. ఉమాదేవి దేవతలను భూదేవిని శపించుట. రామా, పూర్వము మహాతపస్శాలి అయిన శివుడు పెండ్లి చేసుకుని పార్వతితో క్రీడింప మొదలుపెట్టెను. దేవమానం ప్రకారం 100 సంవత్సరములు గడిచినా పుత్రుడు పుట్టలేదు. అప్పుడు బ్రహ్మాది దేవతలు శివుని వద్దకు వెళ్ళి మహాదేవా అని నమస్కరించి, నీవు లోకం యొక్క మేలు కోరిన వాడవై అనుగ్రహింపుము. నీ తేజస్సు లోకములోనే ఏ వ్యక్తియూ ధరింపజాలరు. నీ వీర్యమును భూదేవి తప్ప మరి ఒకరు ధరింపలేరు అని ప్రార్థింపగా శివుడు అట్లే అని అంగీకరించాను. పిమ్మట దేవతలు అగ్నిదేవుని నీవు వాయువుతో కూడిన శివవీర్యమును రెల్లు వనమందుంచమని కోరిరి. కుమారస్వామి అక్కడే జన్మించాడు కనుక కుమారస్వామి అగ్నిపుత్రుడైనాడు. అంతటి దేవతల ఋషులు పార్వతీ శివులను పూజించారు. వార్ల మనస్సులు సంతోషించినవి.
అప్పుడు పార్వతి కోపించినదై ఎర్రబడిన నేత్రములతో చూచుచూ, పుత్ర సంతానమును కోరుచున్న నన్ను అడ్డగించితిరి కనుక మీకు మీ భార్యలయందు సంతానము కలుగకుండు కాక అని దేవతలకు శాపమిచ్చినది. భూదేవిని కూడా నీవు పలువురనకు భార్య వగుదువని శపించెను. అప్పుడు శివుడు శాపముచే బాధపడుచున్న వారిని అందరినూ చూసి పడమర దిశకు వెళ్ళదలిసెను. చివరకు హిమవత్పర్వతము యొక్క శిఖరముపై పార్వతీదేవియు తానును తపస్సు చేయ మొదలుపెట్టిరి. లక్ష్మణునితో కూడి ఉన్న ఓ రామ, హిమవంతుని కూతురగు గంగ యొక్క జన్మ వృత్తాంతమిది అని విశ్వామిత్రుడిట్లు పలికెను. గంగ నుండి కార్తికేయుని పుట్టుక. శివుడు తపస్సు చేయుచుండగా దేవతలందరూ సేనాపతి కావలెనని కోరుచున్నవారై బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళిరి. ఇంద్రుడు మొదలగు వారందరూ బ్రహ్మకు నమస్కరించి మాకు సేనాపతి కావలెనని కోరిరి. వారి మాటలు విని బ్రహ్మ, గంగ అందు అగ్నిదేవుడు పుత్రుని సృష్టించగలడు, అతడు మీకు సేనాపతి యగునని చెప్పెను. అప్పుడు దేవతలు శివవీర్యమును గంగానది అందు విడువమని అగ్నిని ప్రార్థించిరి. అప్పుడు అగ్ని గంగ వద్దకు వచ్చి శివవీర్యముచే గర్భము ధరించమని కోరెను. అప్పుడు గంగానది నేను ధరింపజాలనని చెప్పెను. అగ్నిదేవుడు రెల్లువనమందు విడువమనగా గంగ అట్లే చేసెను. అచటనే కుమారుడు జన్మించాడు. అంతటి దేవతలందరూ కృత్తికలను బాలునకు పాలిమ్మని చెప్పిరి. వారట్లే చేయగా కుమారస్వామికి కార్తికేయుడని పేరు ప్రసిద్ధిలోనికి వచ్చింది. అతడు ఒక్క దినముననే పెద్దవాడై తన పరాక్రమంతో రాక్షసగణములను జయించాడు. ఇది కుమారస్వామి పుట్టుక చరిత్ర. రామా, కార్తికేయునిపై భక్తి గలవాడు ఆయుష్మంతుడు, పుత్రపౌత్రవంతుడొకటియే కాక కుమారస్వామి లోకమున నివసింపగలడు. సగరుడు యజ్ఞము చేయుట. పూర్వము సగరుడనే రాజు అయోధ్యానగరమును పాలించేవాడు. అతడు ధర్మాత్ముడు, సంతానము లేనివాడు. అతని పెద్ద భార్య కేశిని. ఆమె విదర్భరాజు కుమార్తె, ధర్మిష్ట, సత్యమే పలుకునది. రెండవ భార్య అరిష్టనే ఆమె అనే రాజు కూతురు.
ఆమె పేరు సుమతి. ఆమె సోదరుడు సుపర్ణుడు. సగరుడు హిమవత్ పర్వత సమీపమున ప్రస్రవణ పర్వతంపై తన ఇద్దరు భార్యలు తానును తపస్సు చేశారు. 100 సంవత్సరముల తర్వాత తపస్సు చే సేవింపబడిన భృగు మహర్షి, నీకు చాలామంది పుత్రులు కలిగెదరు, లోకములో గొప్ప కీర్తిని పొందెదవు. ఒక భార్య వంశకరుడగు పుత్రుని ప్రసవించును, మరి ఒకతే 60,000 పుత్రులను కనగలదని చెప్పెను. అప్పుడు మహారాజు భార్యలిద్దరూ మిక్కిలి సంతోషించి చేతులు జోడించి, మాలో ఎవరికి ఒకడే పుత్రుడు, ఎవరికి బ్రహ్మపుత్రులు పుట్టెదరో వినగోరుచున్నామని ఆ మునిని అడిగారు. వారి మాటలు విని పరమధార్మికుడైన భృగువు, ఎవరికి వంశకరుడైన ఒక పుత్రుడు కావలనో, పలువురు మహాబలవంతులు, కీర్తిమంతులు, గొప్ప ఉత్సాహం గల పుత్రులు కావలనో చెప్పుడని ప్రశ్నించాడు. రామా, ముని మాటలు విని కేశిని రాజు సమీపమున వంశకరుడైన పుత్రుని కోరెను. సుపర్ణుని సోదరి 60,000 పుత్రులను మహోత్సాహులు కీర్తిమంతులగు వారిని కోరెను. రాజు మహర్షికి నమస్కరించి ప్రదక్షిణము చేసి భార్యలతో తన పట్టణముకు వెళ్ళెను. కొంతకాలము గడువగా మహారాజు పెద్ద భార్య కుమారుని కన్నది. అతని పేరు అసమంజుడు. రెండో భార్య సుమతి పిల్లలతో కూడిన ఆనపకాయను ప్రసవించింది. ఆ కాయను పగలగొట్టగా 60,000 పుత్రులు వెలువడిరి. దాదులు నేతితో కూడిన కుండలలో ఆ శిశువులను పెంచారు. కొంతకాలమునకు అందరూ యువకులైరి. సగరుని పెద్ద కొడుకు నగరంలోని పిల్లలను పట్టుకుని వాళ్లను సరయూ నది నీటిలోకి విసిరివేసి నవ్వుచుండెను. ఈ విధముగా పాపపు నడువడి గలవాడొకటిచే తండ్రి వానిని పట్నము నుండి గెంటివేశాను. అసమంజుని కుమారుడు అంశుమంతుడు పరాక్రమశాలి, లోకమునంతకు ఇష్టుడు, అందరికీ ప్రియముగా మాట్లాడువాడును. చాలా కాలం గడిచిన పిమ్మట సగర చక్రవర్తికి యజ్ఞము చేయవలని కోరిక కలిగింది. రాజు ఉపాధ్యాయ గణముతో కూడినవాడై యజ్ఞము చేయుటకు మొదలుపెట్టాను. ఇంద్రుడు గుర్రమును ఎత్తుకుని పోవుట.
విశ్వామిత్రుడు ఇట్లు చెప్పుచుండగా మిక్కిలి సంతోషించి తేజస్శాలి అయిన మహర్షిని శ్రీరాముడు, మా పూర్వపురుషుడు యజ్ఞమును ఎట్లు చేసెనో విపులముగా వినగోరుచున్నానని అడిగాను. అది విని విశ్వామిత్రుడు ఉత్సాహభరితుడై నవ్వుచూ, రామా, విస్తరముగా చెప్పుచున్నాను వినుమని ఇట్లు పలికాను. శంకరుని మామగారైన హిమవంతుడు కలడు కదా. ఆ హిమవత్ పర్వతమునకు వింధ్యాపర్వతమునకు మధ్య యజ్ఞము జరిగినది. ఆ ప్రదేశము యజ్ఞము చేయుటకు ప్రశస్తమైనది. సగరుని అభిప్రాయం అనుసరించి అంశుమంతుడు యజ్ఞాశ్వము వెంటనుండగా దేవేంద్రుడు రాక్షస శరీరము ధరించి యజ్ఞాశ్వమును పర్వకాలమున దొంగిలించెను. ఉపాధ్యాయగణము యజమానుడైన సగరునకు పర్వకాలమున యజ్ఞాశ్వము అపహరించబడినచో దోషము సంభవించును కనుక దొంగను సంపి గుర్రమును తీసుకుని రమ్ము, లేనిచో అందరకు మనకు అశుభము సంభవించును కనుక యజ్ఞమునకు దోషము లేకుండునట్లు చేయుమనిరి. అప్పుడు మహారాజు తన 60,000 పుత్రులకు యజ్ఞాశ్వమును వెతికి తేవలెనని చెప్పెను. భూమండలమంతయు వెతికి కనబడనిచో గుర్రము కనబడు వరకు భూమిని త్రవ్వండి, గుర్రమును దొంగిలించిన వానిని వెతకండి. నేను ఉపాధ్యాయ గణము యజ్ఞదీక్షలో ఉన్నాము కనుకనే ఇక్కడనే ఉండవలేను. మహాబలవంతులైన రాజపుత్రులు సంతోషించుచున్నవారై తండ్రి మాటకు కట్టుబడి భూమిపై అంతటను వెతికినను ఆ గుర్రము కనపడలేదు. అప్పుడు ఒక్కొక్కడు భూమిని త్రవ్వుట మొదలుపెట్టిరి. వజ్రాయుధముతో సమానములైన భుజములతో, పిడుగులతో సమానములైన శూలములతోడను, భయంకరములైన నాగళ్ల చేతను భూమిని భేదింపగా పెద్ద ధ్వని ఏర్పడెను. 60,000 యోజనములు భూమిని తవ్విరి. ఇతడు యజ్ఞమునకు విఘ్నము తెచ్చిపెట్టినవాడు, వీడు మా యజ్ఞాశ్వమును అపహరించినవాడు అని పలుకుచూ అనేక ప్రాణులను చంపిరి. అనేకములైన జలచరములు చంపబడినవి. అప్పుడు దేవతలు భయపడిన వారై బ్రహ్మ వద్దకు వెళ్ళి అతనిని ప్రసన్నుని చేసుకొని, మహానుభావ, సగరపుత్రులు భూమినంతటినీ తవ్వుచున్నారు, అన్ని ప్రాణులను హింసించుచున్నారని విన్నవించిరి. సగరపుత్రులు భస్మమగుట.
బ్రహ్మదేవతల మాటలు విని భయపడుచున్న వారికిట్లు చెప్పాడు. ఈ భూమి అంతయు భగవంతుడైన విష్ణుమూర్తిది. విష్ణుమూర్తి భార్యయే భూదేవి. ఆ భగవంతుడు విష్ణువు కపిల మహర్షి రూపముతో భూమిని ఎల్లప్పుడూ ధరిస్తున్నాడు. సగరపుత్రులైన రాజకుమారులు కపిల మహర్షి కోపాగ్నిచే తగులబెట్టబడి భస్మమవుతారు. భూమిని త్రవ్వుట పూర్వము నుండి ఉన్నదియే. దీర్ఘదృష్టి లేని సగరపుత్రులకు వినాశము దగ్గర పడినది అని దేవతలు బ్రహ్మదేవుని మాటలచే సంతోషించి మరలి వెళ్ళిపోయారు. సగరకుమారులు భూమిని భేదించుండగా పిడుగులు పడ్డట్లు గొప్ప ధ్వని ఏర్పడింది. భూమినంతనూ ఛేదించి సగరపుత్రులు తమ తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, భూమండలమునంతనూ వెతికినాము. బలవంతులైన దేవదానవ రాక్షసులను పిశాసోరగా సర్పములను చంపివేసినాము. నీ యజ్ఞస్వము గాని దొంగిలించినవాడు గాని కనపడలేదు. ఏమి చేయము? బుద్ధితో ఆలోచించి ఏమి చేయవలనో చెప్పమని కోరినారు. రాజశ్రేష్ఠుడైన సగరుడు కుమారుల మాటలు విని కోపించిన వాడై మరలా మరలా త్రవ్వండి భూమినని పలికెను. గుర్రమును దొంగిలించిన వానిని పట్టుకుని మీరు పని సాధించుకుని రావలెనని పలికెను. మహాత్ముడైన తండ్రి మాటలు విని 60,000 పుత్రులు పాతాళమునకు వెళ్ళి మరలా త్రవ్వడం మొదలుపెట్టిరి. అచట పర్వతమంతటి దిగ్గజము వారికి కనపడినది. రామా, ఆ ఏనుగు పర్వతములు వనములతో కూడిన సమస్త భూమండలమును మోయుచున్నది. ఆ ఏనుగు విశ్రాంతి కొరకు శిరస్సును కదిలించినప్పుడు భూకంపము సంభవిస్తుంది. సగరకుమారులు ఆ ఏనుగునకు ప్రదక్షిణము చేసి నమస్కరించి పాతాళములో తూర్పు దిక్కును ఛేదించి తరువాత దక్షిణ దిశను భేదించిరి. దక్షిణ దిక్కునందు కూడా వారికి పెద్ద ఏనుగు కనపడెను. అది మహాపద్మమను ఏనుగు. పర్వతమంత శరీరము గలది. అది కూడా భూమిని మోయుచుండెను. సగరపుత్రులు దానిని చూసి ఆశ్చర్యపడ్డారు. వారు దానికి ప్రదక్షిణము చేసి పడమర దిక్కును భేదించారు. అక్కడ కూడా మహాపర్వతమంతటి ఏనుగు కనపడింది. దాని పేరు సౌమనసము. దానికి కూడా ప్రదక్షిణము చేసి సగరకుమారులు ఉత్తర దిశకు వెళ్ళారు. అచట మంచువలే తెల్లనైన భద్రమను ఏనుగు భూమిని మోయుచున్నది. దానికి కూడా ప్రదక్షిణము చేసి సగరపుత్రులు రోషముతో త్రవ్వ మొదలుపెట్టిరి. మహాత్ములు మహాబలవంతులకు రాజపుత్రులు సనాతుడై వాసుదేవ స్వరూపుడగు కపిల మహర్షిని చూశారు. రామా, అతనిని చూసి రాజపుత్రులు మహానందభరితులయ్యారు.
ఆ మహర్షి సమీపంలోనే తిరుగుచున్న గుర్రమును కూడా చూశారు. గుర్రమును దొంగిలించి యజ్ఞమునకు విఘ్నము కల్పించిన వాడతడే అని గడ్డపారను, నాగలిని, వృక్షములను, రాళ్లను చేతపట్టుకుని కోపముతో నిలు నిలు, మా యశ్వమును నీవే దొంగిలించితివని పలుకుతూ, ఓరి దుర్బుద్ధి, మమ్ము సగరపుత్రులనుగా తెలుసుకొనుము అని రాజపుత్రులు పలుకగా రఘునందన రామ కపిలుడు రోషముతో ఓంకారము చేశాడు. శ్రీరామ, మహాత్ముడైన కపిలుడు సగరకుమారులందరూ బూడిదరాసులుగా చేశాడు. మళ్ళీ బాలకాండము తరువాయి భాగంతో రేపు కలుద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.